దేవుడు మనతో మాట్లాడుతున్నారు. యెహోవా నీ ధర్మశాస్త్రమును బట్టి నేను ఆనందగాను. దేవుడు దావీదు గారంట ధర్మశాస్త్రం అనే వాక్యాన్ని బట్టి ఆనందిస్తున్నాడు. ఆయన శాసనమును గైకొంటున్నాడు దావీదు గారు. ఆయన సన్నిధిలో ఎంతగానో దేవుని ఆజ్ఞలను జాగ్రత్తగా గైకొందునని
మాకు ఆజ్ఞాపించి ఉన్నావు.
ఈ దావీదు గారి కంట దేవుని సన్నిధిలో ఆజ్ఞలు, ఏ ఆజ్ఞలు అంటే దేవుని మీద ఆనుకున్నాడు దావీదు గారు. దేవుని సన్నిధిలో ఆయన కట్టడలను, ఆయన ఆజ్ఞలను, నిజంగా దేవుడు ఆజ్ఞ కట్టడ, తన పిల్లలు కూడా ఆజ్ఞ కట్టడలలో ఉంటారు. దేవుడు నాతో ఏం మాట్లాడతాడా, దేవుడు నాతో నా యొక్క అవసరాలతో నేను వచ్చాను, ఏం మాట్లాడతారని దేవుని పిల్లలైన మనం కూడా మనం ఆశతో వస్తాం దేవుని సన్నిధికి. ఏ మాట చేత దేవుడు నన్ను బలపరుస్తాడా అని దేవుని పిల్లలైన మనము కూడా ఆయన కట్టడాలు వినాలి, ఆయన శాసనాలు నేను గైకొనాలని ఈ దావీదు గారు ఎలాగా దేవుని మీద ఆనుకున్నారో దేవుని నమ్మిన పిల్లలు కూడా అలాగే ఉంటాడు. పురుషులైనా స్త్రీలైనా ఆయన మాట చొప్పున నడుస్తారు. 8వ అధ్యాయం.
నీ కట్టడాలను నేను గైకొందును,
నీ కట్టడలను నేను గైకొందును, నన్ను బొత్తిగా విడనాడకము.
గైకొందును, నన్ను బొత్తిగా విడనాడకుము.
ఎంత గొప్ప మాట. దేవుని కట్టడాలను గైకొనేవారంట, నన్ను ఎప్పుడు ఎడవద్దయ్యా, నన్ను మర్చిపోవద్దయ్యా, నీ మాట వింటానయ్యా, నీకు లోపడతానయ్యా. చక్కగా దేవునికే లోపడుతున్నారు. నీ మాట నేను వింటానయ్యా, మీరు నాతో మాట్లాడండి అయ్యా, మీరు మాట్లాడకపోతే నేను ఉండలేనయ్యా అని చక్కగా దేవుని సన్నిధిలో దావీదు గారు ఆయన వైపు చూస్తున్నారు. 12వ వచనం. యెహోవా నీవే, యెహోవా నీకే స్తోత్రము, నమ్మదగిన వాడవయ్యా,
యెహోవా నీవే స్తోత్రము, నమ్మదగిన వాడవు. నీ కట్టడాలు నాకు బోధించుము,
నీ కట్టడలను నాకు బోధించుము,
బోధించుము. నీ నోటి నీవు సెలవిచ్చిన
నీ నోటి నీవు సెలవిచ్చిన న్యాయ విధులన్నిటినీ హల్లెలూయా.
న్యాయ విధులన్నింటినీ నా పెదవులతో వివరించుదును.
చూసారా, ఆయన కట్టడాలంట ఆయనకు బోధిస్తే ఆయన నోటి మాటలు కూడా, ఆయన న్యాయ విధులు, దావీదు గారు కూడా న్యాయ విధులను చూస్తారు. న్యాయాన్ని తీర్చేవాడు దేవుడు. ఒక పెద్దలైనా ఒక గొప్పవారైనా మనకు న్యాయం తీర్చాలంటే ఎక్కడికి వెళ్తాం? పెద్దవారి దగ్గరికి వెళ్తాం, కోర్టులకు వెళతారు. న్యాయం ద్వారా దేవుడు నాకు చేస్తాడని పెద్దవారి దగ్గర సంప్రదిస్తాం. ఈ దావీదు గారు గొప్ప రాజు. ఆ రాజు అయినప్పటికీ కూడా ఆయన ఎక్కడికి వెళ్ళాడంటే దేవుని సన్నిధికి వెళ్ళాడు. నీ న్యాయ విధులు నాకు బోధించయ్యా, నీ కట్టడాలు నాకు నేర్పయ్యా, నీ సన్నిధిలో నేను నీ యొక్క కట్టడలను గైకొంటానయ్యా. ఎంత గొప్ప మాట. ఆ దావీదు గారి వలె మనము ఉండాలి. మనము కూడా ఆయన మాటల వైపు చూడాలి. నాతో మాట్లాడు ప్రభువా, నీ వాక్యము చేత నాతో మాట్లాడు, నీ వాక్యము నన్ను బ్రతికిస్తుందయ్యా, నీ వాక్యము నన్ను నడిపిస్తుంది యేసయ్యా అని దేవుని సన్నిధిలో మనము దావీదు గారిని బట్టి ప్రార్థిద్దాం. వాక్యము యేసయ్య, వాక్యమయ్య ఉన్న యేసయ్య మనతో మాట్లాడతారు. ఆ వాక్యము మాట్లాడేటప్పుడు నిజంగా అనిపిస్తుంది, నాతో మాట్లాడుతున్నారు దేవుడు, నన్ను దర్శిస్తున్నారని మనం అనుకుంటాం. నీ వాక్యమే నన్ను బ్రతికించేది, నా బాధలలో నెమ్మదినిచ్చేది, నీ వాక్యమే నన్ను బ్రతికించేది, నా బాధలలో నెమ్మదినిచ్చేది, నీవు పలికితే నాకు మేలయ్యా, నీవు పలికితే నాకు మేలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా, నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా, నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా.
మాట్లాడుమయ్యా. హల్లెలూయా. ఆయన పిల్లలైన మనము నాతో మాట్లాడయ్యా. నిజంగా దేవుడు మాట్లాడితే మనము ఆయనలోనే ఉంటాం. దావీదు గారితో కూడా దేవుడు మాట్లాడారు. తన యొక్క బాల్య దినములన్నిట దేవుని సన్నిధిలో నాటబడ్డాడంట దావీదు గారు. తన బాల్యము నుండి ఈ దావీదు గారి పట్ల యుద్ధం చేశాడంట దేవుడు. శత్రువైన గొలియాతును చంపటానికి కూడా యెహోవాయే యుద్ధం దావీదు గారితో చేశాడు. నిజంగా చక్కటి మాటలు దావీదు గారు. తన పరువు పోయినా తను నిలబెట్టాడంట. శత్రువుల మధ్య తను ఓడిపోలేదంట. దావీదు గారు దేవునికి హృదయానుసారుడు. మనం కూడా దావీదు గారి వల్లే మేము కూడా మీ హృదయానికి మేము ఇష్టంగా ఉండాలయ్యా అని మనం ప్రార్థించాలి. దావీదు గారు సౌందర్యమైన మాటలు, మంచి మాటలు. నిజంగా బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి ఉంది, రాయేలు. రాయేలు అంటే చాలా చక్కంది, అందగత్తె. ఎంత చక్కందో అంత దొంగ రాయేలు. నిజంగా మేము అందగత్తెలం, మేము బాగున్నాము అంటారు. రాయేలు కూడా అలాగే అంత అందగత్తె, అంత సౌందర్యవంతురాలు, అంత దొంగ. సొంత తండ్రి దగ్గరే దేవతా విగ్రహాలు దొంగతనం చేసింది. ఆ దొంగతనం చేసి సొంత తండ్రితో, సరే వీళ్ళు వచ్చేటప్పుడు తండ్రి లేడు, లేకపోయినా నానా మీరు లేరు, నేను తీసుకొని వస్తున్నాను ఒప్పుకోలే. దొంగతనంగా దొంగిలించి ఒంటి సామాగ్రిలో ఆ యొక్క విగ్రహాలు పెట్టుకొని తండ్రి ఇల్లంతా ఎతుకుతున్నాడు, ఈ విగ్రహాలు ఏమైనాయి అని. యాకోబు గారి మీదకి పోయింది ఆలోచన. యాకోబు గారు యథార్థవంతుడు, మంచి వ్యక్తి, అల్లుడు. మరంట మామగారు గొర్రెలు కాసేటప్పుడు ఈ యొక్క గొర్రెలంట కొదమ సింహాలు ఆ అడవిలో అన్ని తింటే దావీదు గారు యాకోబు గారు మేపేటప్పుడు మా మామగారు ఏమన్నా అంటాడేమని అవి ఉట్టిగా ఏమన్నా తింటే అడవిలో ఈ యాకోబు గారంట తన గొర్రెను ఆ మందలో కలిపేవాడంట. ఎంత యథార్థవంతుడు. అయితే అంత మంచి వ్యక్తి యాకోబు గారు. ఈ యొక్క కుమార్తె రాయేలు ఒంటి సామాగ్రిలో పెట్టుకొని ఆ విగ్రహాలు, నానా నేను కడాగున్నాను, ఇక్కడికి రావద్దు, నేను కడగా ఉన్నాను. చూశారు ఎంత దొంగ మాటలు, అబద్ధం.
నేను అందగత్తిని, నేను సౌందర్యవంతురాల్ని, నన్నే యాకోబు గారు ప్రేమించారు, నన్నే ఇష్టపడ్డాడు అనుకుంది. కానీ అందము మాయ, సౌందర్యము వ్యర్థము. నేను అందగత్తిని, నేను అందగాన్ని అని అనుకున్న మనదంతా వ్యర్థమే. హృదయం అనే సౌందర్యం ఉండాలి, హృదయం అనే అందం ఉండాలి. ఈ హృదయము సౌందర్యం దేవునికి ఇష్టము. హల్లెలూయా. ఇది ఎవరికి కనపడుతుంది? దేవుడికి ఒక్కడికే కనపడుతుంది. ఈ శరీర రూపం ఎవరికి కనపడింది? మనుషులకి. ఏం చాలా అందంగా ఉంది, చక్కగా ఉందని ఇతరులు అనుకోవాలి. ఇతను అందంగా ఉన్నాడు అని ఇతరులు అనుకోవాలి. నిజంగా సీరియళ్ళు సినిమాలు చూసేవారు కూడా వాటిని ఫాలో అవుతున్నారు చాలామంది. అవి చూసి బయట అనేకమైన చేస్తున్నారు. వాటిల్లో చూసి డ్యాన్సులు, బయట డ్యాన్సులు వేస్తున్నారు. సినిమాల్లో టీవీల్లో పాటలు చూసి అవి నేర్చుకొని వారి శరీరాన్ని బయట వారు పాడు చేస్తున్నారు, దయ్యానికి అప్పచెప్తున్నారు. అది దేవునికి ఇష్టమైనది కాదు. ఏది దేవునికి ఇష్టమో మన హృదయమే. మనలో ఉన్న మనమంతా దేవునికి ఆలయం ఉన్నాం. ఆ ఆలయము మనలోనే. దేవునికి ఆయన మనలో నివాసం చేయాలి. మనం దేవుని ఆలయముగా ఉండాలి. దేవుని నమ్మిన ప్రతి బిడ్డలు మనం ఎలాగుండాలి, మన జీవితం, మన యొక్క నడవడి ఎలాగుంది దేవుడు వినాలి. కానీ ఈ మధ్యాహ్న కాల సమయంలో దావీదు గారు కూడా అనేక విధాలుగా రాజు అయినప్పటికీ అతను కూడా ఏం చేయాలి, నేను రాజుని, నేను ఏది చేసినా వీళ్ళని ఏదైనా బంధించగలను అనుకునేవాడు. కానీ నేనేం చేస్తున్నాడు? దేవునికి ప్రార్థిస్తున్నాడు, దేవునికి అప్పచెప్తున్నాడు. మనం కూడా ఎవరు ఏదన్నా దేవుని సన్నిధిలో ప్రార్థించి మోకరించి ఏది ఏమైనా అంత మేలుకరంగా ఉంటుంది. ఈ మధ్యాహ్న కాల సమయంలో సాక్ష్యముల ద్వారా దేవుణ్ణి మహిమపరుద్దాం. సాక్ష్యమిచ్చేదా మన స్వామి యేసు దేవుడనుచు సాక్ష్యమిచ్చేదా. సాక్ష్యమనగా కనిన వినిన సంగతులను తెలుపుటయే, సాక్ష్యమనగా కనిన వినిన సంగతులను తెలుపుటయే, సాక్ష్యమిచ్చు కొరకు నన్ను స్వామి రక్షించెననుచు. రండి, మన స్వామి యేసు దేవుడనుచు సాక్ష్యమి.
ఇచ్చేదా. హల్లెలూయా.
దేవుని నామానికి నా వందనాలు, అమ్మగారికి అయ్యగారికి నా వందనాలు, పాస్టర్ గారికి నా వందనాలు, సంఘానికి నా వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే అండి, మేము ఇక్కడ ఉండట్లేదు, ఏరే ఊర్లో ఉంటున్నాం. కానీ ఒక పని మీద నెల రోజుల నుంచి నేను త్వరపాటులోనే ఉంటున్నా. ఆ పని రోజు రోజుకి కూడా ఇయ్యాల రేపు అంటే ఆ పని అంటే నాకు ఏదో కలిసి వచ్చే పని కాదు, ఏరే ఒకరి దగ్గరికి అప్పుగా పనే అది. నాకు పని అయినా దేవుడు చేయాల్సిందేగా. ఆ పని గురించి అని నెల రోజుల నుంచి ప్రయాసపడుతున్నా. కానీ రోజు రోజుకి కూడా ఇయ్యాలా రేపు ఇయ్యాలా రేపు అని వాయిదాలు పెట్టి నన్ను ఏలం చేసి, కానీ మా వాళ్ళు నన్ను ఏలం చేశారు. మా కులమే మా వాళ్ళే నన్ను ఏలం వేసి మాట్లాడారు. ఆమెను ఎందుకు అందులో తీసుకుంటున్నారు, ఇందులో తీసుకుంటున్నారు, మనకు వద్దామా, ఆమెను పక్కన పెట్టండి, మనం చూసుకోవాలి. కానీ ఆమెను ఇందులోకి లాగుతున్నారేంటి, ఏమో ఆమెను పెట్టుకుంటే మేము ఉండం, మాకు వద్దు అన్నారు నన్ను. కానీ బాధేసింది వాళ్ళు అంటే అంటే అనుకున్నారులే అని దేవుడికి చెప్పుకొని నేను ప్రార్థన చేసుకునేదాన్ని. అయితే పోయిన మంగళవారం ఏమైందంటే, ఒక్కదాన్నే నేను ఇంటికాడ కొంచెంసేపు ఇంటికాడే ఉన్నా, 10-11 దాకా ఇంటికాడే ఉన్నా. మంగళవారం రోజు ఏంటో ఏమనిపిస్తుందంటే మధ్యాహ్నం కానీ చర్చిలోకి వెళ్ళాలి, ప్రార్థన చేసుకోవాలి, నా బాధ అనేది దేవుడికి చెప్పుకోవాలని దబా మంగళవారం రోజు అమ్మగారి దగ్గరికి వచ్చి అమ్మగారిని ప్రార్థన చేసుకుంటాను, చర్చి తాళాలు ఇవ్వమంటే ఇచ్చింది. వచ్చి తాళాలు తీసుకొని ఒక గంట సేపు ప్రార్థన చేసుకున్నా. నా బాధ అంతా దేవుడికి చెప్పుకున్నా. మనుషులు అనేది ఎవరు ఏం చేసేది కూడా అంతా దేవుడికి చెప్పాను. మంగళవారం చేసి ప్రార్థన చేసుకొని ఇంటికాడికి వెళ్ళి అమ్మగారికి చెప్పుకున్నామ్మ అంటే తాళాలు ఇచ్చి ప్రార్థన చేసుకొని ఇంటికి వెళ్ళా. ఇంటికి వెళ్ళాక హల్లెలూయా. ఇంటికి వెళ్ళాక ఏమైందంటే ఆ రేత్రి బుధవారం మంగళవారం రేత్రి పడుకున్నాను. చాలా సేపటిగా నిద్ర పట్టట్లా. నేను చేసుకున్న ప్రార్థన, నేను అడిగిన దేవుణ్ణి అడిగిన అన్నీ గుర్తొస్తున్నాయి. ఏడుచుకుంటూ పడుకుంటున్నా. మా చెల్లేమో ఏమని లేని అన్నీ మనసులో పెట్టుకొని నిద్ర లేకుండా తిండి లేకుండా ఏంటి నీకు ఈ బాధ, దేవుడు చేయాలనుకుంటే నీ పేరుని చేస్తలే కానీ అంత మనేది పెట్టుకోవటం ఆలోచించబాకు, తినకుండా నిద్రపోకుండా ఇట్లా ఆలోచిస్తామేంటి, దేవుడికి చెప్పు కదా నువ్వు ఇక అట్ట నిమ్మతంగా ఉండని ఏ రోజైతే నేను మంగళవారం వచ్చి చర్చిలో ప్రార్థన చేసుకొని వెళ్ళానో ఆ రోజు, నిన్న శనివారం రోజు నేను చేసిన మంగళవారం చేసిన ప్రార్థన శనివారం రోజు నాకు కార్యం జరిగింది. ఈ మందిరంలో పరిశుద్ధాత్మ ఉన్నాడు. ఈ మందిరంలో అమ్మగారు చేసిన ప్రార్థన వ్యర్థం అవ్వలేదు, రవి గారు చేసిన ప్రార్థన వ్యర్థం అవ్వలేదు. అయితే ఇక్కడ మంగళవారం రోజున ప్రార్థన చేసుకుని వెళ్తుంటే రాధిక ఉంది ఇక్కడ కూర్చొని, బయట నేను లోపల కూర్చొని తలుపేసుకుని ప్రార్థన చేస్తుంటే రాధిక ఉంది ఇక్కడ. బయట చెత్త పీకుతుంది ఒకతే. అంటే నువ్వు లోపల ఉన్నావని అమ్మగారు చెప్పింది. మరి ఇద్దరం కాసేపు చెత్త పీకి వెళ్దాం అంటే రా అంది. వచ్చి అయితే రాధిక కూడా ఏమందంటే, ఆంటీ నువ్వు ఒక బాధ గురించి బాధపడుతున్నావు కాదు, ఒక కార్యం ఒక పని గురించి నువ్వు బాధపడుతున్నావు ఆంటీ, నాకు అర్థమవుతుంది. నీ పని మళ్ళీ వారం వచ్చేసరికి నీ పని అయిద్దిలే అండి ఆంటీ. ఆ మందిరంలోకి వెళ్ళి ప్రార్థన చేసుకున్నావుగా, నీ పని అయిద్దిలే, ఏం పర్లేదు, నువ్వు సంతోషంగా సాక్ష్యం చెప్పుకుంటావు అంది. అమ్మగారు చేసిన ప్రార్థన, రాధిక అన్నమాట, రవి పాస్టర్ గారు చేసిన ప్రార్థన, సంఘం చేసిన ప్రార్థన దేవుడు ఆలకించి నా కోరిక తీర్చాడు. చిన్న సాక్ష్యం దేవుడు దీవించు.
ప్రార్థన చెప్పు.
హల్లెలూయా. నా భర్తకు కూడా నేనేం చెప్పలే. హల్లెలూయా. అయితే నాకు షుగర్ బీపీ అందరికీ తెలుసు. ఎప్పుడో కింద పడ్డప్పుడు ఈ నడుముల్లో ఆ నొప్పి వల్ల ఈ తొడకంత బాధ. ఈ 3 నెలలు ఇది బాధ ఎవరికి తెలవదు. ఐదుగురు డాక్టర్ల దగ్గరికి వెళ్ళాను. పెద్ద పెద్ద డాక్టర్లు, ఫీజులకి డబ్బులు అవుతున్నాయి. నేనేమో కసురుతున్నాను, నీకు ఎక్కడ పోయినా తగ్గదు నీకు అని అంటే నేను అనుకున్నా, ఇక 5 డాక్టర్లు చూశారు కదా, అసలు డాక్టర్ నాకున్నాడు, నాకేంటి, ఇక నేనే రోసం వచ్చేసింది నాకు. హల్లెలూయా. గంగినేలు నేను అన్నాను, గంగినేలు వెళ్దామన్నా. అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసుకున్నా. ఆ అయ్యగారు ప్రార్థన చేసేటప్పుడు నా చెయ్యి ఇట్లా పెట్టుకుంటే నా చేతి దగ్గర నుండి ఏందో జారిపోయింది ఒకటి. హల్లెలూయా. ఎక్కడికి జారిపోయింది, ఎక్కడ నొప్పి ఉందో అక్కడ పెట్టుకుంటే ఏందో ఇట్లా జారిపోయింది. అయితే నాకు చాలా విడుదల వచ్చింది, నేను కూడా చెప్పట్లే. మళ్ళీ ఇంటి దగ్గరికి వచ్చాక అది మోకాల కింద పోటు, మోకాల కింద బాధ. మొన్న నైట్ రవికుమారు వంకాయ కూర చేశారంత మంచిగా తిన్నా, ఇంకా పోటెట్టిపోయింది, ఇంకా పొడుస్తుంది అనమాట ఆ నైట్, శుక్రవారం నైట్. అయితే ఇక నేను ట్యాబ్లెట్లు కూడా మింగనయ్యా. డాక్టర్లు రాసిరా రండి.
ఇన్నుండయి. నేను ఇక మింగను. కూర్చున్నా, ఏసు రక్తం రాసుకున్నా. ఏసు రక్తం రాసుకొని ఎప్పుడు సాక్స్ వేసుకొని గుడ్డ కట్టుకునేదాన్ని కాలుకి. నేను ఇవాళ సాక్స్ వేయను, గుడ్డ కట్టను, మీరు నాకేం చేస్తారు నాకు తెలవదు, ఇక మీరే డాక్టరు అని ఏసు రక్తం రాసుకున్నా. ఎంత నిద్రపోయానంటే, హల్లెలూయా, నిద్రపోయేదాన్ని కాదు, లేచినప్పుడల్లా సురుకు పోటు. ఆ రోజంతా శుక్రవారం నైట్ అంతా నిద్రపోయా, నిన్న పగలంతా నిద్రపోయా శనివారం. అసలు నాకు ఎంత హుషారుగా ఉందంటే, మళ్ళీ తిరుగు పని చేస్తుంటే కొంచెం అక్కడక్కడ నొప్పులు వేసి రక్తమే. ఇక ట్యాబ్లెట్లు మానేసా. దేవునికి స్తోత్రం. నా పట్ల దేవుడు ఎంత కార్యం. పొద్దున్నే నా చిన్న తమ్ముడు ఫోన్ చేసేవాడు, ఎప్పుడు చెయ్యడు, ఎట్టుందక్క నీ కాళ్ళు నొప్పి అన్నాడు. నేను చెప్పాను, ఇట్లా ప్రేరాలు రాసుకుందంటే నేను ప్రార్థించానక్క, నీ విశ్వాసమే నీకు స్వస్థత. నా తమ్ముడు కూడా పొద్దున్నే 7ంటికే ఫోన్ చేశాడు. ఎంత గొప్ప దేవుడు వాడు, ప్రార్థన దేవుడు అన్నాడు. నా యొక్క విశ్వాసాన్ని బట్టి నాకు దేవుడు కార్యం చేశాడు. నేను ఏమిచ్చిన ఆయన రుణాన్ని తీర్చలేము. ఇక మళ్ళీ మందులకి వెళ్తే డాక్టర్తో చెప్తా, ఈ కాళ్ళు నొప్పికి మీరు మందులు ఇవ్వద్దని చెప్తా. హల్లెలూయా. ఎందుకంటే నా డాక్టర్ ఉన్నాడు, నా పరలోక డాక్టరు, నన్ను స్వస్థపరిచిన దేవుడు. షుగర్లైనా బీపీలైనా కొందరు హాస్పిటల్కి వచ్చిన వారు ఏగలు పడతారు, నీరసం అవుతున్నారు. మీరేంటమ్మా, ఆయన గారు నా పక్కన ఉంటే ఆయన పేషెంట్ అనుకుంటున్నారు. అయితే ఏంటమ్మా ఆయన గారికి అంటే, నేనమ్మా ఆయన చాలా ఆరోగ్యంగా, నాకే షుగర్ బీపీ అనేదాన్ని, మీకు షుగరా, మీరు బాగానే ఉన్నారుగా అంటున్నారు. ఎందుకంటే ఏదొచ్చినా రిపోర్ట్లు ఎక్కువ వస్తుంది కానీ నాకు నీరసం లేదు, ఆయాసం లేదు, నొప్పులు లేవు, హుషారే హుషారు. హల్లెలూయా. మన పరమ డాక్టర్ చేతిలో మనం ఉన్నాం, తన పిల్లలు మనల్ని స్వస్థపరుస్తారు. దేవునికి స్తోత్రాలు. దేవుడి కొద్ది సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్. ఈ సాక్ష్యం కొరకు లుదిమ్మ గారు ప్రార్థన చేస్తారు. పాట పాడలేదుగా మీరు, అందుకే ప్రార్థన చేయమనేది. అందరూ పాట పాడాలి. మరి ఈ పిల్ల ఫోటో తెచ్చిపెట్టిందా ప్రార్థన చేయమని.
Praise the Lord.
హల్లెలూయా. నేను కూడా ఒక సాక్ష్యం చెప్తాను. దేవుని నామానికి వందనాలు, అమ్మగారికి వందనాలు.